ఆహాలో ప్రసారం అవుతున్న మన నిఖిల్ మాలిక్కెల్ వేరే లెవెల్ ఆఫీస్ సీజన్ టూలో అయితే నటిస్తున్న విషయం అందరికీ తెలిసిందే. అయితే ఈ వేరే లెవెల్ ఆఫీస్ సీజన్ వన్ అయితే అంతగా ప్రేక్షకుల్ని ఆకట్టుకోలేదు. అయితే నిఖిల్ సీజన్ టూలో అయితే నటించబోతున్నాడు. చాలామంది కూడా ఈ ఫ్లాప్ సీజన్కి ఎందుకు ఎంట్రీ ఇచ్చావు నిఖిల్ అనేసి అన్నారు. అయితే నిన్న నిఖిల్స్కి సంబంధించిన ప్రోమో అయితే రిలీజ్ చేసేసారు. ప్రోమో అయితే వేరే లెవెల్ ఉందంటూ ఇక నిఖిల్ ఫ్యాన్స్ అయితే ఫుల్ ఖుషి అయితే అవుతున్నారు. ఇంకా నిఖిల్ ఎంట్రీ అయితే వీడు ఆరు అడుగుల బుల్లెట్ అన్న రేంజ్లో ఉన్నట్టు ఇంకా నిఖిల్ ఫ్యాన్స్ అయితే ఓ రేంజ్లో నిఖిల్ని అయితే పొగిడేస్తున్నారు. ఈ వేరే లెవెల్ ఆఫీస్లో నిఖిల్ క్యారెక్టర్ ఏంటంటే నిఖిల్ అయితే ఈ ఆఫీస్లో మేనేజర్గా అయితే అడుగు పెట్టేశాడు. ఇంకా నిఖిల్ ఆ ఎంప్లాయీస్ అయితే ఒక ఆట అయితే ఆడుకోబోతున్నాడంట. ఇంకా నిఖిల్ న్యూ లుక్స్ చూసి చాలామంది అయితే ఫిదా అయిపోతున్నారు. నిఖిల్ ఇలాంటి వెబ్ సిరీస్ సెలెక్ట్ చేసుకోవడం చాలామందికి నచ్చలేదు. కానీ ఈ వెబ్ సిరీస్ అయితే ఖచ్చితంగా నువ్వు ఉన్నందుకైనా హిట్ అవ్వాలనేసి కొంతమంది అయితే కోరుకుంటున్నారు. ఈ వెబ్ సిరీస్లో నిఖిల్కి జోడీగా హీరోయిన్ వెతికే పనిలో ఉన్నారు. ఆల్రెడీ ఒక పేరైతే వినిపిస్తుంది, అది ఇంకా కన్ఫర్మ్ అయితే కాలేదు. మీకైతే నెక్స్ట్ వీడియోలో అయితే అది అప్డేట్ అప్డేట్ చేస్తాను. మీ అందరికీ తెలిసిన నటి మీ అందరూ చాలా ఇష్టపడతారు, కొందరికైతే ఇష్టం ఉండదు అనుకోండి. అయితే ఇంకొక పేరు కూడా వినిపిస్తుంది, అది మరి ఎవరో కాదు మన యష్మి అని అయితే అంటున్నారు. ఎందుకంటే యష్మి లేటెస్ట్గా ఇచ్చిన ఇంటర్వ్యూలో అయితే నేను ఒక మంచి ప్రాజెక్ట్తో అయితే మీ ముందుకు వస్తున్నాను అంటూ హింట్ అయితే ఇచ్చింది. మరి ఈ ప్రాజెక్ట్ అని అంటూ కొందరైతే అంటున్నారు. మరి మీ అభిప్రాయం ఏంటో కూడా కామెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye bye. Have a nice day.